Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
రాజకీయమా రాజకీయమా నువ్వేం చేస్తావంటే పదవి కోసం అన్నదమ్ముల మధ్య చిచ్చు పెడతానని, అవకాశం పేరిట తండ్రి కొడుకుల మధ్య అగ్గి రాజేస్తానని చెప్పిందట. ఇప్పుడు అక్కడ ఫ్యాన్ పార్టీలో పరిస్థితి అలాగే ఉన్నట్లు కనిపిస్తోంది. పాలక ప్రతిపక్షాల మధ్య జరుగుతున్న ఆధిపత్య పోరు పచ్చని పొలిటికల్ కుటుంబంలో మంటలు రాజేసిందట. ఇంతకీ అదెక్కడా, ఏంటా కదా?
గాజువాక సెంటర్లో గరం గరం పాలిటిక్స్. తిప్పల కుటుంబానికి కొత్త తిప్పలు. మాజీ ఎమ్మెల్యే ఇంట్లో జీవీఎంసీ చిచ్చు. నాన్న, ఇద్దరు కొడుకులు, ఒక పార్టీ. అసలే సాగర నగరం విశాఖలో రాజకీయం సరసల కాగుతోందిప్పుడు. జీవీఎంసీ చుట్టూ పొలిటికల్ వార్ ముదిరిన వేళ వైసీపీ పరిస్థితి అల్లకల్లోలంగా ఉంది. అలాంటి పరిస్థితుల్లో సిటీలోని కీలకమైన గాజువాక నియోజకవర్గంలో ఆ కుటుంబ ఆధిపత్య పోరు పార్టీలో మరింత గందరగోళం సృష్టిస్తోందట. అంతేకాదు, మాజీ ఎమ్మెల్యే తిప్పల నాగిరెడ్డికి ఇంటి పోరును తెచ్చిపెట్టిందట. మేయర్పై అవిశ్వాసానికి కూటమి సన్నద్ధమవుతున్న వేళ గాజువాక సెంటర్లో సెగలు పుట్టిస్తోంది తిప్పలవారి కుటుంబ రాజకీయం. ఈ పరిస్థితి కూటమికి కలిసొచ్చేలా ఉంటే వైసీపీని మరింత ఇరకాటంలోకి నెట్టేస్తోంది. 3.5 లక్షల మంది ఓటర్లున్న గాజువాకలో కాపులది అగ్రస్థానమైతే ఆ తర్వాత యాదవ, వెలమ వర్గాలదే హవా. అందుకే 2019లో ఇక్కడి నుంచి బరిలో దిగారు జనసేన అధినేత పవన్ కళ్యాణ్. అయితే అప్పటికే స్థానికంగా దశాబ్దాల రాజకీయ అనుభవంతో ఒక్కసారైనా ఎమ్మెల్యేగా గెలవాలన్న కసితో ఉన్న తిప్పల నాగిరెడ్డి వైసీపీ తరపున బరిలో నిలిచి అనూహ్య విజయం సాధించారు. పవర్ స్టార్ పై గెలుపుతో టాక్ ఆఫ్ the state అయిపోయారు. అయితే ఆ జోష్ను 2024 ఎన్నికలకు కంటిన్యూ చేయలేకపోయింది తిప్పల కుటుంబం. గతంలో సోదరుడు దయాల్ రెడ్డి వారసులతో ఆధిపత్య పోరు ఉన్నప్పటికీ నెగ్గుకొచ్చిన నాగిరెడ్డి ప్రస్తుతం కుమారులు వంశీరెడ్డి, దేవన్ రెడ్డిల మధ్య డామినేషన్ వార్తో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. గతంలో చిన్న కొడుకు దేవన్ రెడ్డి యాక్టివ్ పాలిటిక్స్ లో తండ్రి వెంట ఉంటే పెద్ద కొడుకు వంశీరెడ్డి వ్యాపారం చూసుకునేవారు. గాజువాక వైసీపీ ఇన్ఛార్జిగాను పనిచేసిన దేవన్ రెడ్డి గాజువాక సీటును 2024లో గుడివాడ అమర్నాథ్కు కేటాయించడంతో అప్పట్నుంచి రాజకీయంగా సైలెంట్ అయిపోయారు. అమర్నాథ్ పై టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ భారీ మెజారిటీతో గెలవడంతో మరింత కామైపోయారు దేవన్ రెడ్డి. అయితే అంతకు ముందే రాజకీయంగా యాక్టివ్ అయిన వంశీరెడ్డి తండ్రి నాగిరెడ్డి పేరు చెప్పుకొని జనంలోకి వెళ్లారు. వైసీపీ కార్పొరేటర్గా విజయం సాధించారు. తాను కూడా ఎమ్మెల్యే స్థాయి గుర్తింపు పొందాలని భావిస్తున్న వంశీరెడ్డి ఇప్పుడు అదును చూసి రాజకీయంగా కీలక అడుగులు వేస్తున్నారు. మేయర్పై అవిశ్వాసం ఎపిసోడ్ పతాక స్థాయికి చేరిన వేళ కూటమి నేతలతో టచ్లోకి వెళ్లారు వంశీరెడ్డి. కీలకమైన పదవి కోసం డిమాండ్ చేస్తున్నారట. తమ కుటుంబానికి రాజకీయ గురువు లాంటి కొణతాల కృష్ణ జనసేనలో కీలకంగా ఉండడంతో ఆ దిశగా గట్టి ప్రయత్నాలే చేస్తున్నారట. జనసేన పెద్దల నుంచి హామీ రావడంతో త్వరలోనే పార్టీ మారనున్నట్టు ప్రకటించేశారు వంశీరెడ్డి.
కుమారుడు పార్టీ మారడం పట్ల తిప్పల నాగిరెడ్డి తీవ్ర అసంతృప్తితో ఉన్నట్టు తెలుస్తుంది. విలువతో కూడిన రాజకీయం చేసిన ఆయన ఇప్పుడు పదవి కోసం కుమారుడు పార్టీ కండువా మార్చడాన్ని జీర్ణించుకోలేకపోతున్నారట. వద్దని వారించినా కుమారుడు వినకపోవడం ఈ మాజీ ఎమ్మెల్యేను బాగా వేధిస్తోందట. ఒక కొడుకు తనకు చేదోడు వాదోడుగా ఉన్నా మరొక కొడుకు ఇలా వ్యవహరిస్తుండడం తిప్పల నాగిరెడ్డిని తీవ్రంగా కలిచివేస్తుందట. అయితే నాగిరెడ్డి చిన్న కొడుకు దేవన్ రెడ్డికి రాజకీయంగా ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం వల్లే ఈ పరిస్థితి వచ్చిందనే చర్చ జరుగుతుంది. మొత్తానికి ఇద్దరు కొడుకుల మధ్య ఆధిపత్య పోరుతో తిప్పల నాగిరెడ్డికే కాదు, అక్కడ పార్టీకి కూడా తిప్పలే అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. వంశీరెడ్డి కూటమి వైపు అడుగులు వేయడంతో జీవీఎంసీలో వైసీపీ మరింత బలహీనపడింది. మరి ఇది ఎటు దారితీస్తుందో చూడాలి.